మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరట ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ఈ సమయమందు నిజమైన భక్తునికి నిజం కానటువంటి భక్తునికి మధ్య ఉండేటువంటి వ్యత్యాసము, తేడా అనే అంశం పైన మనము మాట్లాడుకోబోతుంటున్నాము. ప్రియమైన వారారా, చాలామంది దేవుని యొద్దకు వచ్చేటువంటి వారు ఏదో ఒకటి లేకపోతే ఏవో తమకు మేళ్ళు మంచివి జరగాలని చెప్పి కోరుకొని వస్తుంటుంటారు, తప్పులేదు. కానీ తీరా వచ్చాక దేవునితో కొనసాగుతున్న వారి యొక్క యానములో వారు మరి ఒక స్థాయి ఉన్నది, ఒక స్థాయి నుంచి మరో స్థాయి ఉన్నది అని చెప్పి వారు గుర్తించాలి కూడా. నాణానికి రెండు వైపులు ఉన్నట్టు ఈ భూమి మీద ఐహిక సంబంధమైనటువంటి అక్కర్లు, కోరికలు తీర్చుకోవడానికి, లేకపోతే దేవుని యొద్ద వారికి ఉండేటువంటి సమస్యలు పరిష్కారం కావడానికి చాలా మట్టుకు సహజంగా మానవులు ప్రయత్నిస్తారు. వారి మానసిక స్థితి కూడా ఈ ఐహిక సంబంధమైనటువంటి విషయం పైననే ఎక్కువ ఫోకస్డ్ అయి ఉంటుంది. ఎందుకనంటే మన అక్కర్లు కూడా అలా ఉంటాయి అన్నమాట. కానీ వీటికంటే ఉన్నతంగా, అంతేకాకుండా వీటికంటే గొప్పవిగా, లేకపోతే అసలు ఈ జీవితానికి పారమార్థికమైనటువంటి అంశము ఏంటిదనేటువంటిది తెలుసుకోవాలి. ఒకవేళ తెలుసుకోకపోతే ఏమైపోతుందనంటే మనము మధ్యలోనే దేవుణ్ణి వదిలేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకనంటే దేవుని బిడలారా, ఈ భూమి మీద మనం సంపాదించినవి లేదా ఒక ఉద్యోగం సంపాదిస్తే ఊడిందో, లేకపోతే ఒక బర్రెను, పాలిచ్చే బర్రెను మనం సాదుకుంటే అది చచ్చిందో, ఇక దేవుని మీద మనకుండేటువంటి విశ్వాసం సన్నగిలిపోయి దేవుని వదిలేస్తే మరి ఆ విశ్వాసము సరి అయినదా? ఇంతకు దేవుని వదిలేసినంత మాత్రాన ఆ బర్రె కానీ ఆ ఉద్యోగం కానీ తిరిగి వస్తుందా? రాదు. అయితే ఈ భూమి మీద ఉన్నంతకాలము ఇలాంటి కష్టాలు సహజంగా వస్తూనే ఉంటాయి. మరి వీటి కొరకు దేవుని వదలటం అంటే ఎంత విడ్డూరం కదా. కాబట్టి వీటి కొరకు మనం దేవుని వదులుతున్నామనంటే మన స్థాయి అత్యంత అల్పమైనది అని చెప్పి మనం గుర్తించాలి. కానీ బైబిల్లో యోబు తన కూతుళ్ళను, తన యొక్క కుమారులను, యావదాస్తిని, దాసులను, దాసురాన్లను సమస్తము కూడా నేలమట్టమై పోగొట్టుకున్నటువంటి స్థితిలో కూడా మరి యోబు తాను ఏమన్నాడో ఒకసారి చదువుదాం. యోబు గ్రంథములో మనము చూసినట్టయితే, యెహోవా ఇచ్చెను, యెహోవా కొనిపోయెను, యెహోవాయకై స్తోత్రము కలుగుగాక అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుని బిడ్డలారా, అంతటి ఉన్నత స్థితి, అంతటి దేవుని పట్ల తనకున్నటువంటి నిష్ఠాపూర్వకమైనటువంటి భక్తి అనేటువంటిది మనము చూడగలుగుతుంటున్నాము. అంటే ఆయన స్థాయి ఎంత గొప్పగా ఉన్నదో చూడండి. తాను సమస్తము కోల్పోయి చివరికి వస్తే తాను కూడా బ్రతికి బట్టగడతాడని చెప్పి కూడా నమ్మకం లేని స్థితి. ఎందుకనంటే తాను కూడా మరణకరమైనటువంటి వ్యాధితో ఒళ్ళంత కురుపులతో బాధపడుతూ ఉన్నాడు. ఒళ్ళంత కురుపులతో బాధపడుతూ ఉన్న ఆ యోబు మరి దేవుని పట్ల ఎంతో విశ్వాసముతో మరి ఆ మాట పలికాడు. చూడండి, ఒక్క మాట మనము బైబిల్ గ్రంథంలో చూద్దాం. యెషయా గ్రంథము 45:9లో అక్కడ ఒక సందర్భమున దేవుడు ఒక ఉపమాన రీతిగా చెబుతున్నాడు. ఏంటిదనంటే, కుమ్మరి ఒక కుండను తయారు చేశాడు. ఆ కుండ ఘనహీనంగా ఉన్నట్టయితే నన్ను ఈ విధంగా ఘనహీనంగా ఎందుకు చేశావు అని చెప్పి ఈ కుండ కుమ్మరిని అడగజాలదు, అడగదు కదా అని చెప్పి మనకు చెబుతున్నాడు. ఏంటిదనంటే, దేవుడు మనకు ఏ స్థితి ఇచ్చాడో, ఏ దీన స్థితి మనకు కలిగినదో ఆ స్థితిని బట్టి దేవునికి మహిమపరచాలి అని ఉద్దేశం. అంతేకాకుండా మనల్ని ఈ స్థితిలో ఉంచాడు అని చెప్పి దేవుణ్ణి దూషించటానికి, ద్వేషించటానికి వీల్లేదని చెప్పి ఆ సందర్భం మనం గుర్తు చేస్తుంది. దేవుని బిడ్డలారా, మనకు ఈ భూమి మీద ఎదురయ్యేటువంటి కష్టాలు ఇక రావు దేవుని నమ్ముకుంటే అని చెప్పి చెప్పడం లేదు. కానీ ఈ కష్టాల్లో దేవుడు మనకు తోడై ఉండి మనకు పరిష్కార మార్గము చూపిస్తానని మాత్రమే దేవుడు చెప్తున్నాడు. అందుకోసమే ఇక ఈ భూమి మీద యేసుక్రీస్తే మరి అనేకమైనటువంటి శ్రమలు అనుభవించాడు. ఆయన శిలువ శ్రమలను మనం చూసినప్పుడు ఈ లోకములో మనకు కలిగేటువంటి శ్రమలు అవి ఏ పాటివి అని చెప్పి పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక 8:18లో అంటున్నాడు. కాబట్టి ఈ భూమి మీద మనకు కలిగేటువంటి శ్రమలు ఆ యేసుక్రీస్తు శ్రమలతో పోల్చుకున్నట్టయితే చాలా అల్పమైనవి, చాలా తేలికైనవి అని చెప్పి ఇక్కడ భావం వస్తున్నది. కాబట్టి ఇక యేసుక్రీస్తుతో మన శ్రమలను పోల్చి మన శ్రమలు అల్పమైనవని చెప్పినప్పుడు అదే పౌలు భక్తుడు బ్రతుకుట క్రీస్తే చావైతే మేలే అని చెప్పి యేసుక్రీస్తు కొరకు తన జీవితమును అర్పించినప్పుడు నాకేదో ఉద్యోగం పోయింది, లేకపోతే నా బర్రె చచ్చిపోయింది అని చెప్పి దేవుణ్ణి వదలటం అనేటువంటిది మనము నిల్చున్నటువంటి కొమ్మను మనమే నరుక్కున్న వారం అవుతున్నాము. దేవుని బిడలారా, చాలా మనము గ్రహించాల్సినటువంటి విషయము, చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1:21లో అన్నాడు ఆ మాట, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అని చెప్పి చెప్పాడు. అంతేకాకుండా ఇంకో మాట మనం చూసినట్టయితే బైబిల్ ఏం చెప్తుందనంటే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10:31లో ఏమంటున్నానంటే, నువ్వు తినినను త్రాగినను ఏది చేసినను దేవుని మహిమ కొరకు లేదా ప్రభు మహిమ కొరకు నువ్వు చెయ్యాలి అని చెప్పి లేఖనము ఆదేశిస్తున్నది.
నువ్వు తిన్నా, పానము చేసినా, లేదా నువ్వు ఏది చేసినా, ఏ పని చేసినా, ఆ పనిలో నువ్వు ఫెయిల్ అయినా, ఆ పనిలో నువ్వు సక్సెస్ అయినా దేవుని మహిమ కోసమే నువ్వు చేశావని చెప్పి భావించుకోవాలి అని చెప్పి బైబిల్ చెప్తున్నది. అలాంటప్పుడు దేవుని ఉద్దేశాలు, దేవుని యొక్క చిత్తమే అన్నిటికంటే అత్యున్నతము అని చెప్పి మనకు ఇక్కడ భావార్థం వస్తున్నది. గనుక దేవుని బిడలారా, దేవుణ్ణి వదిలేసేటువంటి పరిస్థితి అంతకన్నా దారుణమైనటువంటి మోసము, మనల్ని మనం మోసం చేసుకోవటంలో అంతకన్నా మోసము ఏదీ లేదు. దేవుణ్ణి వదిలేసినంత మాత్రాన దేవుణ్ణి నువ్వు వదిలావా? ఆయననే సృష్టికర్త అయినప్పుడు ఆ సృష్టికర్తను ఎవరైనా వదలగలరా? ఎవ్వరు కూడా ఆ సృష్టికర్తను వదలలేరు. నువ్వు ఆయనను మహిమపరుస్తూ నీ జీవితాన్ని ముగించుకున్నప్పుడు ఒక రిజల్ట్ ఉంటుంది, అంటే ఒక ఫలితము రాబో జీవితంలో అనుభవిస్తావు. ఆయనను తూలనాడి ఈ భూమి మీద ఆయనకు ఇబ్బందికరంగా లేకపోతే ఆయన నామానికి అవమానకరంగా నువ్వు జీవించినట్టయితే రాబో జీవితంలో ఫలితము మరో రకంగా ఉంటుంది. అంటే నీకు మంచి చెడులు అనేటువంటివి రాబోవు జీవితంలో నువ్వు చూడగలవు. పూర్తి స్థాయిలో ఈ భూమి మీద నువ్వు సుఖాలు అనుభవించినవన్నీ కూడా పూర్తి స్థాయిలో స్వర్గములో అనుభవిస్తావు. పూర్తి స్థాయిలో అనుభవించనటువంటి కష్టాలన్నీ కూడా నరకములో నువ్వు అనుభవిస్తావు. అందుకొరకు దేవుడు సృష్టికర్త అయినప్పుడు నన్నెందుకు ఇలా చేశావు అని చెప్పి అనటానికి నీకు అధికారము లేదు. అందుకే ఏ స్థితిలో ఉన్నా కూడా నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి తప్ప ఆయనను అవమానపరచద్దు. ఆయన పట్ల దురభిమానాన్ని లేకపోతే ఆయన పట్ల చెడు అభిమానాన్ని ప్రదర్శించకూడదు. నీకు గత్యంతరము లేదు. నీవు యేసు ఎదుట శిరస్సు వంచవలసిందే. యేసు ప్రతి మాటను శిరసా వహించవలసిందే.
నువ్వెలా ఉన్నావు? ఆ యేసయ్య మాటకు నువ్వు శిరస వహిస్తున్నావా? లోబడుతున్నావా? ఆయనను నువ్వు మహిమపరుస్తున్నావా? ఆయనను సేవించగలుగుతున్నావా? ఎందుకనంటే నీవు ఆయనపై ఆధారపడుచున్నావే కానీ నీ మీద ఆయన ఆధారపడి లేడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియమైన వాళ్ళారా, ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీరు అనేకులకు షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ, ఈ నా Daiva Vaakku Official Christ అనేటువంటి ఈ ఛానల్ పురోగమించటానికి మీరందరూ కూడా తోడ్పడవలసిందిగా మనవి చేస్తూ, ఇంతటితో శుభాశిస్సులు తెలియజేస్తూ వందనములు.